జెంట్స్కి బ్లాక్ షర్ట్లు అంటే బాగా ఇష్టం. కంఫర్ట్ ఉంటుంది కదా అనుకొని కాటన్లో బ్లాక్ షర్ట్లు తీసామంటే ఎన్ని రోజులు వాడకుండానే షేడ్ అవుతాయి. మా వారు బ్లాక్ షర్ట్ కూడా తొందరగా షేడ్ అయ్యింది. కానీ దీన్ని పక్కన పడేయకుండా జస్ట్ నైంటీ ఫైవ్ రూపీస్తో నేను ఇలాగ కొత్త దానిలా చేశాను. ఈ మధ్యన వస్తున్నటువంటి కాదం క్లాత్ కలరింగ్ నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా అనుకొని ఎక్కువగా తీసుకోలేదు. నైంటీ ఫైవ్ రూపీస్కి టూ టూ ప్యాకెట్స్ వచ్చాయి. నేను బ్లాక్ కలర్ తీసుకున్నాను. ముందుగా స్టవ్ పైన లీటర్న్నర నీళ్లు వేడి చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు బకెట్లు తీసుకున్నాను. ఒక బకెట్లో ట్యాప్ వాటర్ తీసుకున్నాను, ఇంకో బకెట్లో వేడి నీళ్ళు వేస్తున్నాను. ముందుగా నార్మల్ వాటర్లో షర్ట్ని ఈ విధంగా డిప్ చేసి వేడి నీటిలో బ్లాక్ కలర్ ప్యాకెట్ ఒకటి వేసుకోవాలి. తర్వాత కొంచెం గడ్డుప్పు లేదా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు షర్ట్ని గట్టిగా పిండుకొని ఈ కలిపిన కలర్లో వేసి ఒక పావు గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ బకెట్లో వాటర్ పక్కకు పంపేసి మరికొన్ని నార్మల్ ట్యాప్ వాటర్ తీసుకొని అందులో గమ్ ప్యాకెట్ ఉంటుంది, అది వేసుకుని బాగా కలిపి ఈ కలర్లో ముంచిన షర్ట్ని తీసుకెళ్ళి ఇప్పుడు ఆ గమ్ము వాటర్లో మరొక పావు గంట నానబెట్టాలి. తర్వాత షర్ట్ని నీళ్ళలో ఆరబెట్టాలి. అలా అయితే కలర్ బాగా పడుతుంది. ఇంకా నెమ్మదిగా క్లారిటీగా ఫుల్ వీడియో అనేది ఛానల్లో అప్లోడ్ చేస్తాను, వీలైతే చూడండి.